మరికొన్ని గంటల్లోనే ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల సమావేశం కాబోతూ ఉన్నారు. సాయంత్రం 6 గంటలకు హైదరాబాద్లోని ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ ఈ సమావేశంలో పాల్గొనున్నారు. తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు పాల్గొంటున్నారు. ఇరు రాష్ట్రాల సీఎస్లు, ఆర్థిక శాఖతో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఇవాల్టి భేటీలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇన్నాళ్లు అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలపై చర్చించనున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులుగా బాధ్యతలు స్వీకరించాక తొలిసారి సమావేశమవుతున్నారు. తెలుగు రాష్ట్రాల సీఎంలు ఈ రోజు సాయంత్రం 6 గంటలకు భేటీ కాబోతూ ఉన్నారు. విభజన చట్టంలో ఉన్నటువంటి అపరిష్కృత సమస్యల్ని పరిష్కరించబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్.
సంధ్య, ఈరోజు సాయంత్రం కీలక చర్చలు జరగబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలకి పరిష్కారం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక అడుగు ముందుకు వేసి ఇరువురు కూడా కీలక చర్చల ప్రక్రియను చేపట్టబోతున్నారు. ఇన్ని రోజులు కూడా ఏదైతే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాలేదు, కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సమస్యల పరిష్కారంలో ముందుగా ఆయన చొరవ తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంక్షేమం గురించి కూడా ఆయన పాటుపడుతున్నారు. ఇప్పటికే ఢిల్లీలో కీలక చర్చలు 2 రోజుల పాటు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ సమస్యల పరిష్కారం కోసం తిరిగి వచ్చారు. ఆయన హైదరాబాద్లో ఉన్నారు ప్రస్తుతం. మరి కాసేపట్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం అవబోతున్నారు. అపరిష్కృతంగా ఉన్నాయి రెండు రాష్ట్రాల మధ్య అనేక సమస్యలు ఉన్నాయి, అపరిష్కృతంగా ఉన్నాయి. 9th 10th schedule Andhra Pradesh విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్లో ఆస్తులు పంపకాలు కావచ్చు, నిధులు పంపకాలు, అనేక బ్యాంక్ అకౌంట్లు కూడా ఉన్నాయి. దాదాపు 8,000 కోట్ల రూపాయలు ఇరు రాష్ట్రాలు వాడుకోకుండా సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఎక్కడా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్కి వాడుకోకుండా అవైతే అకౌంట్లో మగ్గిపోతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా తేల్చాల్సిన పరిస్థితి అయితే ఉంది. షీలా బేడి ఏదైతే నివేదికల ప్రకారం కూడా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఇవన్నీ కూడా ఇరువురు చర్చించుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జెన్కోకు తెలంగాణ నుంచి దాదాపు 7-8 వేల కోట్ల రూపాయల డబ్బులు రావాల్సి ఉంది. ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి. అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. మొత్తానికి చూసుకుంటే కనుక మొత్తం కూడా 10వ షెడ్యూల్లో ఉన్న మొత్తం కూడా విలువ 2,994 కోట్లు ఉన్నాయి. వీటికి సంబంధించి 1,559 కోట్లను ఏపీ తెలంగాణకు పంచుకున్నారు. కానీ 1,435 కోట్లు ఇంకా తేలని పంచాయతీ ఉంది. ఈ విధంగా ఏదైతే రెండు రాష్ట్రాల మధ్య అనేక అంశాలు, బిల్డింగ్స్ ఉన్నాయి, హైదరాబాద్లో కొన్ని భవనాలు ఉన్నాయి, అవి ఆంధ్ర తెలంగాణ రెండింటి కింద ఉన్న పరిస్థితి ఉంది. అవన్నీ కూడా తేల్చుకోవాలి. అదేవిధంగా ఢిల్లీలో కూడా కొంత ఇరు రాష్ట్రాల మధ్య కొన్ని పంచాయతీలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే బిల్డింగ్స్ విషయంలో ఇవన్నీ కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని సంస్థలు ఈ రోజు కూడా రెండు రాష్ట్రాలకు కలిపి ఉన్న పరిస్థితి ఉంది. ఆ నిధులు కూడా రెండు ఎవరు కూడా వాడుకోలేని పరిస్థితి ఉంది. ఆయా శాఖలు అయితే అభివృద్ధి చెందలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గతంలో ప్రభుత్వాలు చొరవ చూపించలేదని ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి ఈ మధ్యనే ఆయన బాధ్యతలు స్వీకరించారు. చంద్రబాబు కూడా చాలా ఏదైతే ఆయన ముందడుగు వేసి చర్చలు జరిపి రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు పరిష్కరించాలని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గత ఏదైతే మొన్న నెల రోజులు కూడా అవ్వలేదు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి, కానీ ఆంధ్రప్రదేశ్ సమస్యలు మొత్తం కూడా ఆ రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలు పరిష్కరించాలని ఒక ముందడుగైతే వేశారు సంధ్య.
అయితే రవిచంద్, మనం ఇక్కడ చూసినట్లయితే టూ స్టేట్స్ మధ్య ఉన్నటువంటి ఇప్పుడు ఏవైతే అపరిష్కృతంగా ఉన్న సమస్యలను అబ్జర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా కూడా ఏపీకి కావాల్సినటువంటి ఆస్తులు కావచ్చు లేదా భవనాలు కావచ్చు, అంటే ఇన్కమ్ సోర్సెస్ లాంటివిగా మనం భావించవచ్చు. అయితే కేవలం ఈ ఒక్కరోజు కూర్చొని వీరు మాట్లాడుకున్నంత మాత్రాన ఆ సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవ్వచ్చు? ఇలాంటి భేటీలు ఫ్యూచర్లో మనం మరికొన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే సంధ్య, ఏదైతే రెండు రాష్ట్రాల మధ్య కూడా అనేక సంవత్సరాలు కలిసి ఉన్నాయి. 10 సంవత్సరాల గురించి తర్వాత 10 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి విడిపోయాయి. కానీ సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాడు పెద్దన్న పాత్ర వహిస్తూ అనేక షీలాబేడి కమిటీ వేసింది. రెండు రాష్ట్రాల మధ్య ఆస్తులు పంపకాలకు సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇవైతే రాత్రికి రాత్రికి పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు కూడా రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు పరిష్కరించడానికి పెద్దగా ప్రయత్నాలు జరగలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి చంద్రబాబు ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు రాష్ట్రాల మధ్య సమస్యలను పరిష్కరించి ఎవరు ఆస్తులు వారు తీసుకుంటే ఆ నిధులన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాయి. తెలంగాణ కూడా ఈ విధంగా నిధులు చిక్కుకుపోవడం వలన అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కొంత కుంటుపడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎందుకంటే ఇద్దరు కూడా చాలా చొరవ చూపిస్తున్నారు. ప్రజాస్వామ్య ఏదైతే ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో పోటాపోటీ పడుతున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి కూడా ప్రజలకి సానుకూలమైన పాలన అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇరువురు వేవ్ లెంత్ ఒకేలాగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల మధ్య సమస్యలను పరిష్కరించి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి. మొత్తానికి అన్నదమ్ముల్లా విడిపోయినప్పటికీ కూడా ఎటువంటి విభేదాలు ఉండకూడదు. ఆంధ్ర తెలంగాణ ఇరువురు కూడా తెలుగు ప్రజలే అనే దృక్పథంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందుకు పోయే పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి కూడా చొరవ చూపిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు అయితే ఒక ముందడుగు పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు రాత్రికి రాత్రే సమస్యలు అయితే పరిష్కరించే పరిస్థితి అయితే ఉండదు. కానీ మొత్తానికి ఒక అడుగు అయితే ముందుకు వెళ్ళారు. తర్వాత అధికారుల స్థాయిలో చర్చలు జరుపుతారు. కేంద్రం కూడా చొరవ చూపించబోతుంది. ఎందుకంటే కేంద్రంలో కూడా చంద్రబాబు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారు. రాబోయే రోజుల్లో కూడా ఏదైనా ఆంధ్ర తెలంగాణ మధ్య చిన్న చిన్న విభేదాలు, ఏదైతే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు కూడా ఇవన్నీ సమసిపోయి తెలుగు ప్రజలు ఇద్దరు కూడా అన్నదమ్ములా కలిసి ఉండాలనే దృక్పథంతో ఇటు చంద్రబాబు కావచ్చు, అటు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇరువురు కూడా తమ ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారు. కేంద్రం కూడా దీనికి సహకరించే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి వీలైనంత తొందరలోనే రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు అయితే పరిష్కారం అయ్యి ఆ నిధులు ఏవైతే నిధులు కావచ్చు, ఆస్తులు పంపకాలు కావచ్చు సాఫీగా జరుగుతాయని ఇరు రాష్ట్రాల ప్రజలైతే భావిస్తూ ఉన్నారు. సంధ్య.
Right Ravichand.